నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో
మాజీ సర్పంచ్ టి నాగేష్ నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడం చాలా దారుణమని, ఈ దాడి సంఘటన ప్రజాస్వామ్యం మనుగడను ప్రశ్నిస్తోందని, భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ప్రచారం చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని, రాజ్యాంగం కల్పించిన హక్కులకు భంగం వాటిల్లుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో తమ పార్టీ విజయం కోసం విజయవాడలో ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడం అనేది చాలా బాధాకరమని, కొంతమంది అల్లరి మూకలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడం సిగ్గుచేటని, ఇందుకు పాల్పడిన వ్యక్తులపై వెంటనే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ దాడి కుట్రకు పాల్పడిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని, దాడి చేసిన వ్యక్తులు ఎంతటి వారైనప్పటికీ వారిని వదలకూడదని, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ పెంచాలని ఇంటెలిజెన్సీ వర్గాలు పేర్కొన్నందుకు ఆయనకు వెంటనే Z+ category భద్రత పెంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రవికుమార్ నాయుడు, వైసీపీ నాయకులు టి మురళీనాయుడు, సచివాలయం కన్వీనర్ పేట అల్లబకాష్, నగిరి దావుద్, హుసేన్ పటేల్, కైరవాడి సీను, కురువ లింగన్న, అచ్చుగట్ల చాందు, గంటు రంగముని, చాకలి దుబ్బన్న, తాయప్ప, కల్లుబండి సీను, మల్లి, బడిసావలి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈరోజు సిట్ అధికారులను కూడా వేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. తొందరలోనే మరి పోలీసులు కూడా పురోగతిని సాధిస్తున్నారని చెప్పి ఆశిస్తున్నా. అలాగే వాళ్ళను అరెస్ట్ చేసి గట్టి చర్య తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈరోజు మేము ముఖ్యమంత్రి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. నాగేష్ నాయుడు, జిల్లా కార్యదర్శి, వైఎస్ఆర్ పార్టీ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.